రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్కు టీడీపీ, జనసేన, బీజేపీ మహిళా నాయకురాళ్లు చురకలంటించారు. ప్రతి పనికి ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకునే భరత్రామ్ ఎన్నికల కోడ్ వచ్చే ముందు హడావిడిగా శంకుస్థాపనలు చేశారని మండిపడ్డారు. ఈ మేరకు the Rajahmundry press club బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాజమండ్రి పార్లమెంట్ తెలుగు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ మద్యపాన నిషేధం చేశామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ దానిపై వచ్చే ఆదాయంతోనే పాలన సాగించారని ధ్వజమెత్తారు. మహిళలు పుస్తెలు తెంపిన ఘనత జగన్ అన్నారు. అన్ని రకాల ఆర్థిక వనరులలో చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే జగన్ సర్వనాశనం చేశారని విమర్శించారు. ఇక రాజమండ్రి విషయానికి గాలివాటంలో ఎంపీ అయిన రీల్ స్టార్ మార్గాని భరత్రామ్ కమిషన్ లేనిదే ఏ పని చేయడం లేదని ఆరోపించారు. అందుకే ఆయనకు రీల్స్ స్టార్ పేరు పోయి ఇరవై ఐదు పర్సెంట్ స్టార్ అనే బిరుదును నగర ప్రజలిచ్చారన్నారు. ఒక్కో చీర నూట యాభై రూపాయలు విలువ చేసే లక్ష చీరలు నగరంలోని మహిళలకు పంచారని, కేవలం ఓట్ల కోసమేనని ఆరోపించారు. ఈ ఐదేళ్లలో లేని ప్రేమ ఇప్పుడే ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. కార్పొరేషన్ నిధులతో రాజమండ్రిలో పనులు చేస్తూ సొంత సొమ్ము ఖర్చు చేస్తున్నట్లుగా భరత్ బిల్డప్ ఇస్తున్నాడని మండిపడ్డారు.
ఝాన్సీ లక్ష్మీబాయి, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో మన వీర మహిళల విభాగానికి ఆ పేరు పెట్టుకుంది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆయన ఈ జిల్లాలో అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో అలాగే దేశ ప్రధాని మోడీ మోడీ గారిని కలుసుకుని ఒక జన పోటీ చేస్తున్నారు. దీనికి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. అలాగే ఆయన వీర మహిళల తరపు కలలకు రెక్కలు అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇంటికే పరిమితం అవుతారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకొని వాళ్ళ కలలని సాకారం చేసుకోవచ్చు. వాళ్ళ కలలతో రాజీ పడక్కర్లేకుండా డబ్బులతో డబ్బు తక్కువ అవడం వల్ల వాళ్ళ వాళ్ళ చదువు ఆగిపోకుండా వాళ్ళు ఈ కలలకు రెక్కలు అనే డాట్ కామ్ రిజిస్టర్ అయిన వాళ్ళకి మన ప్రభుత్వం మనం రెండు ఇచ్చుకోవచ్చు. ఈ పథకానికి మనం నైన్ టూ సిక్స్ వన్ టూ అనే మిస్ దానికి కూడా మిశ్ర గారు లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మిశ్ర గారు ఆయన ఇప్పుడు విజయం సాధించడం తథ్యం. రామ్ గారు ఉన్నారు, ఆయన అభివృద్ధి అని చెప్పి అంటున్నారు. ఆయన అభివృద్ధికి సౌందర్యీకరణకి తేడా తెలియదు మన ఎంపీ గారికి. ఎందుకంటే సుందరీకరణే ఆయన అభివృద్ధి అనుకుని భ్రమలో ఉన్నారు.
అలా కాకుండా ఇక నుంచి కేంద్రం ఏ రకంగా అభివృద్ధిలో పరుగులు పెడుతోందో, ఆల్రెడీ మనం ఫిఫ్త్ ప్లేస్ లోకి వచ్చాం ఎకనామికల్ గా, థర్డ్ ప్లేస్ లోకి వస్తామని కూడా చెప్తున్నారు మోడీ గారు. మన ఉమ్మడి అభ్యర్థి ఇక్కడ అసెంబ్లీకి ఆదిరెడ్డి వాసు గారికి సపోర్ట్ చేసి మనం అందరం గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తూ మహిళలని అభివృద్ధి పదంగా నడిపిస్తానని చెప్పి, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, చెయ్యకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ ముందుకు ఎలక్షన్లో మీకు ఓటు అడగటానికి రాను అని చెప్పి అబద్ధాలాడి మద్యపానం నిషేధం ఎక్కడాని ప్రతిపక్షాలు అడిగితే దశల వారీగా చేస్తానన్నావు, దశల వారీగా కాదు దిశల వారీగా కూడా నువ్వు చేయలేకపోయావు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ ముఖం పట్టుకుని ఈరోజు ప్రజల్లో మహిళలకి నువ్వు ఓటేయమని అడుగుతావనేది నీ విజ్ఞతకే వదిలేసాము. చంద్రబాబు నాయుడు గారు మద్యపానం నిషేధం చేయలేకపోయాడు, మా నాన్నగారు ఆశయం అది మద్యపానం నిషేధం చేసి మహిళల తాళిబొట్టు కాపాడుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది తాళిబొట్టులు తెంపావు? డ్రగ్గుల నుంచి డ్రగ్ విషయంలో కానీ మద్యపానం విషయంలో కానీ ఇవి ఇవన్నీ కూడా విచ్చలవిడిగా నువ్వు వ్యాపారం చేసుకుంటూ మరి ఈరోజు రెండు లక్షల కోట్ల వ్యాపారం చేసి అందులో నాలుగు నలభై కోట్ల రూపాయలు దోసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇది మేము సాక్ష్యాధారాలతో చెప్తున్నాం. సోషల్ మీడియా చూడండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఓట్లు అడగడానికి మరి ప్రజల్లోకి వస్తున్నాం. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమితో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు వస్తుంటే ఆ ముగ్గురు కలిసి వస్తున్నారు అన్న. నేను సింగల్గా అంటున్నావు, సింగల్గా నువ్వేం చేసావయ్యా? అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజలు పాడైపోతున్నారు, రాష్ట్రం నాశనం అయిపోతుంది, చీకటి ప్రభుత్వం చేశాడు, మద్యపాన ప్రభుత్వం చేశాడు, డ్రగ్గు ప్రభుత్వం చేశాడని భావనతో ఆ పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలను కాపాడటానికి వీళ్ళు ఫామ్ అయ్యారయ్యా. ఒక్కసారి నువ్వు కళ్ళు తెరుచుకో, నువ్వు నువ్వు చేసేది మోసం, నువ్వు చేసేది దగ. నవరత్నాల పేరు చెప్పి ఎన్ని ఎన్ని పథకాలు నువ్వు సరిగా ఇచ్చావు. నువ్వు ఈ చెప్పుకుంటూ పోతుంటే ఐదు సంవత్సరాలు కూడా చాలా నువ్వు చేసిన అవినీతిని చెప్పుకుంటే. మరి ముఖ్యంగా ఈరోజు రాజమండ్రి రాజమండ్రికి వచ్చి మరి రాజమండ్రి పార్లమెంటు ఎంపీ గారు రాజమండ్రిలో చాలా కిట్స్ ఇస్తున్నాడు. మా యువ నాయకుడు ఆదిరెడ్డి వాసుబాబు గారి మీద నెగ్గాలనే భ్రమలో ఉండి చాలా కిట్స్ ఇస్తున్నాడు. ఒక కిట్టు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలంట. ఇరవై ఐదు ఇళ్ల పట్టాలు రాత్రి రాత్రి కూడా నువ్వు తయారు చేసి మన వాలంటీర్ని సచివాలయాలను వాడుకుని రెండింటి వరకు ఆడపిల్లల్ని అనకుండా చూడకుండా వాళ్ళతో పట్టాలు తయారు చేయించి మరి ఈరోజు వాళ్ళ భర్తలు కూడా బాధపడ్డారు. కార్పొరేషన్ వెనకాల ఇంకా ఎప్పుడు వస్తావు ఇంటికి, కొంతమంది అయితే గొడవలు కూడా పడ్డారు భార్యాభర్తలు. అటువంటి స్థితికి వాలంటీర్లు తీసుకొచ్చి ఈరోజు ఇరవై ఐదు వేల పట్టాలు నువ్వు ఇంటింటికి పంచేసావు. ఓహో, నాకు ఓటు బ్యాంక్ పెరిగిపోయిందనేసి భ్రమపడుతున్నావు, భ్రమలో ఉన్నావు. రెండో కిట్టు, అది పట్టా అంటే ఒక రాజముద్ర ఉండాలి, కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ మన కమిషనర్ గారు కానీ పట్టా అనేది ఒక రాజముద్ర గల పట్టా ఉండాలి. కానీ నువ్వు ఎవరి సంతకం పెట్టించావయ్యా? ఇంటిలో ఈదిలో ఈ కేకు ముక్కలు పంచిపెట్టినట్టు పట్టాలు పంచావు. ఈ పట్టా దేనికి పనిచేస్తుంది? అసలు స్థలం ఎక్కడయ్యా ఎంపీ గారు? ఆ స్థలంలో హద్దులు ఇచ్చావా? కనీసం తూర్పున ఎల్లమ్ముంది, పడమర ఎల్లయ్య ఉన్నాడు, పుల్లయ్య ఉన్నాడు అనే నాలుగు దిక్కుల్లో ఒక పట్టా తయారవుద్ది. మేము చాలా పట్టాలు చూసాం, కానీ ఇది నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదు ఎంపీ గారు. ఇవన్నీ కూడా ఆదిరెడ్డి వాసుబాబు గారి మీద నెగ్గాలనే నువ్వు వేసే కిట్స్ ప్రజలకి. ఈ కిట్స్ని కిట్స్లో ప్రజలు ఎవరు పడరు, మభ్య పెట్టరు. రెండోది చీరలు. ఈరోజు చీరలు పంచావు రాజమండ్రిలో. ఒక్క చీర కొంటే నూట యాభై, లక్ష చీరలు కొంటే యాభై రూపాయలే. అటువంటి చీరలు ప్రజలకు ఇచ్చి మరి ఈరోజు నువ్వు నువ్వు పర్యటనలో నీకు ఇది అందిందా, చీర అందిందా అమ్మా, పట్టా విలువ ఎంతో తెలుసా, పదివేల పది లక్షలు అంటే వాళ్ళే తిరిగి కొడుతుంది, ఇది పది లక్షలు ఎందుకుంటారు, అసలు నాకు పట్టాయే రాలేదని. మీరు రాజమండ్రిని అభివృద్ధి చేశాను అన్నావు, నువ్వు ఎంపీ నిధులు ఏడు నియోజకవర్గాలకు పెట్టాలి కదా, నువ్వు ఎంపీ నిధి నుంచి రాజమండ్రిని అభివృద్ధి చేసావా, కార్పొరేషన్ నిధుల నుంచి చేసావా? ఇది కార్పొరేషన్ కార్పొరేషన్ నిధులయ్యా, మేము మెచ్చుకోవాల్సిన కమిషనర్ని. అవి కూడా మా పన్నులు, ఇంటి పన్నులు, కొళాయి పన్నులు, ఆ పన్నులు, ఈ పన్నులు, చెత్త పన్నులు అన్ని వసూలు చేసి మా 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 డబ్బు మా రాజమండ్రి డబ్బు రాజమండ్రికే పెడుతున్నావు. నీ నీ సొమ్ము ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు కదా, నీ ఖజానా ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు కదా. ఎందుకయ్యా ప్రజల్ని ఎలా మభ్య పెట్టడం? నీకు ఓట్లు కావాలి, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలని ధర్మంగా వెళ్ళు, ధర్మంగా చెయ్యి. ప్లస్ ఈ రోజు ఐదు సంవత్సరాల నుంచి నువ్వేం చేసావు? భరతరామ గారు మిమ్మల్ని సూటుగా అడుగుతున్నాం, ఐదు సంవత్సరాల నుంచి ఈ పట్టా ఎందుకు ఇవ్వలేదు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కిట్కో ఇల్లు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఒక విషయం చెప్తున్నా, ఈ రోజు ఒక లబ్ధిదారి కిట్కో ఇల్లు తీసుకుంటే ఆ అమ్మాయిని గృహ ప్రవేశం చేసుకోకుండానే బ్యాంకులో లోన్ మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇప్పించావు. ఇది వడ్డీయే కట్టుకుంటుందా, ఇటు అద్దె కట్టుకుంటుందా? దాని మీద నువ్వు ఎందుకు మనసు పెట్టలేదు? అంటే చంద్రబాబు నాయుడు గారు కిట్కో ఇల్లులు ఇచ్చేస్తే పేరు వచ్చేద్ది, చంద్రబాబు నాయుడు గారు పేరు వచ్చేద్ది అని ఇప్పటి వరకు కిట్కో ఇల్లు నువ్వు వందలాది కొద్ది, లక్షలాది కొద్ది, ఇప్పుడు మరి వేలాది కొద్ది మరి కిట్కో ఇల్లు ఇవ్వలేదే నువ్వు రాజమండ్రిలో. నీకు సత్తా ఉంటే మరి ఈ రోజుకి ఇవ్వాలి కిట్కో ఇల్లు, ఇవ్వలేకపోయావు కనుక ఇది ఒక మాత్ర వేసావు. మూడోది, ఈరోజు జెమినీ గ్రౌండ్ లో పెట్టి ప్రతి డ్వాక్రా మహిళలకి టికెట్లు పంపించి మీ ఎంజాయ్ చేసి రండమ్మా అన్నారు. అది వ్యాపారమే. ఎందుకంటే నువ్వు ఇచ్చిన ఇరవై రూపాయల టికెట్తో అక్కడ పదిహేను వందలు రెండు వేలతో పిల్లలు ఏడుస్తుంటే సామాన్లు కొని ఇచ్చిన ఘనత, అది బిజినెస్. ఇందులో నీ వాటా ఎంత? ఈరోజు డ్రగ్ కానీ గంజాయి కానీ బ్యాచ్లని మా వాసుగారిని అడుగుతున్నావు నువ్వు, నీది ఏ బ్యాచ్ అయ్యా? ఇన్ని సంవత్సరాలు రాజమండ్రి ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఎక్కడ కూడా డ్రగ్ కానీ గంజాయి కానీ ఎక్కడా లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే గంజాయి కానీ డ్రగ్ కానీ పూర్తిగా రంకాంధ్రప్రదేశ్, గంజాయి ఆంధ్రప్రదేశ్, మధ్యాంధ్రప్రదేశ్ చేసావు. వనరులు ఎక్కడ తెచ్చావు? ఆదాయ వనరులు ఎక్కడున్నాయి? రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారిని మరి పక్కన పెట్టి మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్రాన్ని. కనుక మేము భరతరామ గారికి ఒకటే చెప్తున్నాం, నీకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, ఏడు నియోజకవర్గాల్లో చీరలు పంచలేదు, ఏడు నియోజకవర్గాల్లో పట్టాలు పంచలేదు. ఈ ఒక్క రాజమండ్రిలో ఎందుకు పంచావంటే ఆదిరెడ్డి.